మిర్చి రైతులు కన్నీరు పెడుతున్నారు. గత సంవత్సరం మిర్చికి అధిక ధర ఉండడంతో ఈసారి రైతులు ఎక్కువగా సాగు చేశారు. భారీగా పెట్టుబడులు పెట్టారు. అయితే వాతావరణ మార్పులు, తెగుళ్లతో దిగుబడులు పూర్తిగా పడిపోయాయి. మూలిగే నక్క మీద తాటిపండు పడినట్లు మార్కెట్లో మిర్చికి మద్దతు ధర లేకపోవడంతో రైతులు నష్టాల్లో కూరుకుపోతున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుమారు ముప్పై వేల ఎకరాల్లో మిరప సాగవుతోంది. ఈ ఏడాది మిరప పంటకు తెగుళ్లు అధికంగా వ్యాపించింది. పంటలో నల్ల నల్లి వ్యాపించి ఆకుముడత, దోమ, ఎర్ర నల్లి, జెమినీ తెగులుతో పంట దెబ్బతిన్నది. మొక్క నాటు వేసిన దగ్గర నుంచి ప్రతికూల వాతావరణ ప్రభావంతో ఆశించిన స్థాయిలో పంట ఎదుగుదల లేక దిగుబడులు పడిపోయాయి. వరుస తెగుళ్లతో వారానికోసారి మందులు పిచికారీ చేయాల్సి రావడంతో ఆర్థిక భారం అధికమైందని అన్నదాతలు చెబుతున్నారు. మరోవైపు ఎరువులు, పురుగు మందులు, కూలీల ధరలు యాభై శాతం పెరగడంతో పెట్టుబడులు అధికమయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత మూడేళ్లుగా మార్చి నెలలో క్వింటా మిర్చికి గరిష్టంగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల ధర పలికింది. ప్రస్తుతం మార్కెట్లో గరిష్ట మిర్చి ధర పద్నాలుగు వేలు కూడా పలకడం లేదు. ఈ ఏడాది సాగు పెరగడంతో పాటు అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ తగ్గిపోవడంతో ప్రస్తుతం క్వింటా మిర్చికి పన్నెండు వేలు మాత్రమే ఇస్తున్నారని రైతులు చెబుతున్నారు. దీంతో ఆరుగాలం చెమటోడ్చి కష్టపడి పంట పండిస్తే పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని కర్షకులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
ఎకరన్నర వేసినాం, నలభై వేలు విత్తనాలకే అయింది. లక్ష యాభై వేలు పంట పెట్టినాం, ఇలా పెట్టుబడి మందు పెట్టుబడి పెట్టినాం. లక్ష ముప్పై వేలు కూలీలకే పోయింది, మాకేం మిగలలే. మళ్ళీ ఈసారి దిగుబడి లేదు, ఏం లేదు, కొద్ది కొద్దిగా అంతే వస్తుంది. ఇక ఇక పది క్వింటలు అవుతుందో కాదో. కూలీలు అయితే ఎకరానికి నూట ముప్పై నూట నలభై మంది పడుతున్నారు తెంపడానికి. దిగుబడి కూడా తక్కువ ఉంది, రేటు లేదు. అలా తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, పదకొండు వేలు అట్లా అడుగుతుర్రు.
మేము రెండు ఎకరాలు కౌలు చేస్తున్నాం. రెండు ఎకరాల ఎకరానికి వచ్చేసి ఎకరం వచ్చి యాభై వేలు ఖర్చు. అదే పై పిచికారీ అయింది, అడుగు మందులకి అయింది. కౌలు వచ్చేసి నలభై వేలు. మాకే రేట్ గిట్టుబాటు కావట్లేదు. వచ్చేసి ఎకరానికి తెంపాలంటే యాభై వేలు కూలీలకి సరిపోతుంది. వచ్చేసి రేటు పదకొండు వేలు కింట నడుస్తుంది. పోయినసారి కన్నా ఎకరానికి నలభై క్వింటాలు పండింది. ఈసారి అయితే ఇరవై క్వింటాలు రావడానికే చచ్చి బతుంది మిర్చి అయితే. ఎంత ముందు కొట్టినా నల్లిపోలే. గవర్నమెంట్ సహకరించి ఒక పది పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అట్లా నడిస్తే మాకు కొంచెం గిట్టుబాటు అయ్యే. గవర్నమెంట్ ఏమైనా సహకరించాలని కోరుకుంటున్నాం.
కౌలుకు తీసుకుని పంట సాగు చేసిన రైతుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. కౌలు రేట్లు, పెట్టుబడులు, కూలీల ఖర్చు భారీగా పెరిగాయంటున్నారు. దిగుబడులు మాత్రం పూర్తిగా తగ్గిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్లో ధర లేకపోవడంతో పెట్టుబడులు వచ్చేలా లేవని రైతులు వాపోతున్నారు. లక్షలకు లక్షలు పెట్టుబడి పెట్టి మిర్చి పంట సాగు చేస్తే చివరికి నష్టాలే మిగులుతున్నాయని కౌలు రైతులు కుమిలిపోతున్నారు.
ఏడైతే అసలు అసలు రైతుకు దానికి దానికి సంబంధం లేకుండా రైతు బలి అయిపోతుండు దానికి. కాబట్టి ఏడు ఆ మిర్చికి రేటు ఆ పన్నె ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు ఉన్నట్టయితే అదే రేటు మీద నిరుడు ఉన్నట్టు ఏడు ఉంటే ఆ రైతు మంచిగా తేటంగా ఉండు. కూలీలేమో ఐదు వందలు, రేటు చూస్తేనేమో పదకొండు వేలు, అది ఆడికాడికి సరిపోవట్లేదు. కాబట్టి రైతు ఆడికాడికి బలి అయిపోయారు. గవర్నమెంట్ ఏం సాధనం చేసుకోవట్లేదు. ఆ గవర్నమెంట్ కొంచెం ఏమైనా సరే నిరుడు వాళ్ళగా ఏమైనా రేటు పెంచి నిరుడు వాళ్ళకి ఒకవేళ ప పంతొమ్మిది వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై ఒక్క వేలు ఉంటే రైతు కొంచెం దానికి దానికి సరిపోయి ఆడికాడికి సరిపోతాడు. మళ్ళా కౌలు ఒక ఎకరానికి నలభై వేలు ముప్పై వేలు కౌలు చేనులు అయ్యి ఆ కౌలు చేనులు కౌలునే కట్టాలి.
నష్టం జరుగుతుంది ఈ సంవత్సరం. గత మూడు సంవత్సరాలు అయితే పర్వాలేదు, ఈ సంవత్సరం అయితే చాలా ఘోరంగా ఉంది రైతు పరిస్థితి. రైతు గిట్టుబాటు ధర కావాలని చెప్పి కోరుకుంటున్నామండి.
పంట పండించిన రైతు చాలా ఘోరంగా నష్టపోతున్నాడు. పెట్టిన పెట్టుబడి వెళ్ళక క్రిమశమానక మందులు తీసుకొని తాగి సచ్చే ప్రయత్నంలో తయారవుతుండు. రెండోది, పూల రేటు పెరిగినాయి, కవుల రేటు పెరిగినాయి. తీసుకుపోయి మార్కెట్కు పోదామంటే తొమ్మిదేళ్ళు ఎనిమిదేళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొనుక్కుంటుండ్రు. ఆ పరిస్థితిని చూస్తుంటే రైతు చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఈ మన ఈ రైతులను ఆదుకునేటట్టు గిట్టుబాటు రేటు రావాలని నేను కోరుతున్నాను.
ప్రభుత్వం మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.